సార్ రామ పరివారం కావాలని ఓకే. మీరు కాల్ నేను ఛార్జింగ్ పెట్టొచ్చాను సార్. ఇది వేరే మొబైల్ నా దగ్గర ఉన్నది. ఒకసారి వాట్సాప్లో టెక్స్ట్ చేయండి, దానికి సంబంధించిన వివరాలు అప్డేట్ చేస్తాను. భాను గారు. సార్ భాను గారు ఒకసారి నాకు వాట్సాప్లో టెక్స్ట్ చేయండి సార్. నేను వారం కోసం ఈరోజు ఫొటోస్ అప్డేట్ చేసి వాట్సాప్లో హాయ్ పెట్టండి. ఆరెంజ్ గారు హాయ్ సార్. సార్ హాయ్ అని పెడితే ఎలా తెలుస్తుంది సార్? హాయ్ అని డైలీ చాలా మెసేజెస్ వస్తుంటాయి సార్ నాకు. మీకు కావాల్సిన వివరాలు అనేవి చెప్తే కదా సార్ నాకు అర్థమయ్యేది. సార్ గాడెస్ స్టాచ్యూస్ ఏం కావాలండి? అమ్మవారి విగ్రహాలు చూపించమంటారా మీకు? ఇది కాళికామాత విగ్రహం సార్. గుల్బర్గా వాళ్ళ కోసం చేస్తున్నాం.
ఇది చూడండి సార్, ఈమె ఒక అమ్మవారు. హైట్ 3 ఫీట్ పైనే ఉంటుంది. ఫేస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సార్ ఇక్కడ కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఉంది సార్, అందుకని ఈ వీడియో క్లియర్గా రావట్లేదు అనుకుంటాను. ఇది ఒక కస్టమర్ కోసం మేము చేస్తున్న బుద్ధుని విగ్రహం అండి. 7 ఫీట్ హైట్ ఉంటుంది. శాండ్ స్టోన్లో సింగిల్ చేస్తున్నాము, కూర్చొని ఉన్న బుద్ధుడి విగ్రహం. సార్ నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరెన్నో వస్తాయండి.
కదా జుట్టు ఉడివే లేవు కదా మొత్తం.
వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అండి ఇది. 5 ఫీట్ పైనే హైట్ ఉంటుంది. సార్ ఇప్పుడు క్లియర్గా ఉందా సార్ వీడియో? ఎవరైనా ఆరెంజ్ గారు క్లియర్గా ఉందా సార్? మీ పేరేంటో తెలీదు సార్. బాను సార్ చూస్తాను సార్, నేను చూసి ఈ లైవ్ అయిపోయినామంటే మీకు రిప్లై ఇస్తానండి.
ముందు లావు నీకు నచ్చమైంది.
సార్ ఓకే, నేను ఈ లైవ్ అయితే డిస్కనెక్ట్ చేసి మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను సార్.